ఓకే, ఇంత ఏంటి పోసాని కృష్ణమురళికి 2 జిల్లాల్లో అరెస్ట్ చేయొద్దు అని చెప్పినట్టున్నారు. అంటే 14 కేసులకు గాను 2 జిల్లాల్లో అతనికి అరెస్ట్ చేయొద్దు అనేటువంటి రిలీఫ్ దొరికినట్లుంది కదా. ఏంటి పాపం దాంతో ఆయన బయటపడతాడంటావా, లేక ఇంకో కొత్త కేసులు ఏమన్నా ఉండేటువంటి అవకాశం ఉందా?
ఎస్, అంటే రోజుకొక కొత్త కేసు వస్తుంది సార్. పోసాని కృష్ణమురళికి సంబంధించి రోజుకొక కొత్త కేసు వస్తూ ఉంటే పోసాని కృష్ణమురళికి హోమ్ సిక్ అంటారు కదా సార్. అంటే ఏదైనా కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ కాలేజీలో ఉండలేక మళ్ళీ ఇల్లు గుర్తొస్తూ ఉంటుంది, అమ్మా నాన్న గుర్తొస్తూ ఉంటారు, అప్పుడు హోమ్ సిక్ అంటారు దాన్ని. ఆ హోమ్ సిక్ కోసం మళ్ళీ నేను వెళ్ళిపోవాలి, మా నాన్న చూడాలి, మా అమ్మని చూడాలి అంటారు కదా. అదే విధంగా పోసాని కృష్ణమురళి కూడా నేను ఇంటికి పోవాలి, నేను ఇంట్లో ఉండాలి, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను ఇక్కడ పడుకోలేకపోతున్నాను. నేను చెప్తున్నాను కదా కోర్టులో వారు చెప్పినటువంటి మాట
అంటే అవకాశం ఉండిద్దా మధు? అంటే జైలు తెచ్చి ఇంట్లో పెట్టడం కానీ, ఇల్లు తీసుకుపోయి జైల్లో పెట్టడం కానీ అట్లాంటి ఏమన్నా మామూలుగా అట్లాంటి పాపం ఆయన హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాడు అంటున్నావు కదా, అందుకని ఏమన్నా పాపం అట్లాంటివి గుర్తొస్తే అట్లాంటివి తీసుకొచ్చి ఇల్లు తీసుకొచ్చి అట్లా పెట్టి పాపం ఆయనకి కాస్త రిలీఫ్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఉండవు సార్, అలాంటివి ఉండవు. కానీ పాపం ఇప్పుడు
My home భుజాన్ని ఎక్కడ పెడతారు సార్?
నో సార్, అదేంటివన్నీ కుదరవు sir, అలాంటివన్నీ కుదరవు.
My home Bhushan అంటారు.
హోమ్ సిక్తో ఇప్పుడైతే బాధపడుతున్నాడు కాబట్టి ఎంత బాధపడినా అదే ఫుడ్ తినాలి. ఆ ప్లేట్ పోసాని కృష్ణమురళి లేచి జైల్లో నుంచి బయటికి వచ్చి ఆ ప్లేటు పట్టుకొని వడ్డించేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నం పెట్టు, కొంచెం పప్పు పెట్టు, ఆ పప్పే పెడతారు సార్. ప్రతి అంటే రోజుకో స్పెషల్ ఉన్నప్పటికీ కానీ ఇలా ఈ మొత్తం ఆయనే వెళ్ళి పట్టుకోవాలి.
అంటే ఆయన వరకు ఏమైనా స్పెషల్గా నాన్ వెజ్ ఏం బెటరా అట్లా ఏమి?
ఆ దగ్గరికి కూడా ఆ సండే సండే పెడతా ఉంటారు, మళ్ళీ ఒక గుడ్డు కూడా పెడుతూ ఉంటారు సార్. కానీ ఈయనైతే డైనింగ్ టేబుల్లో కూర్చుంటే అక్కడికి వచ్చి అన్నీ వచ్చేవి.
ఓ గుడ్డుంది.
కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఆ ప్లేటు ఉండదు, ఆ కంచె ఏదైతే ఉందో ఇప్పుడు జైల్లో వచ్చేటటువంటి కంచెతోనే పట్టుకొని చేతులు ఇలా పట్టుకొని ఇదేంది నా జీవితం ఇలా అయిపోయింది అనుకుంటూ పోవాలి, నిలబడాల్సిందే. అతని దగ్గరికి అయితే ఫుడ్ రాదు సార్. సో అలా వెళ్ళి ఆయన జైల్లో నిలబడి ఫుడ్ తినాలి కాబట్టి ఆ హోమ్ సిక్కుతో ఇక్కడి నుంచి బయటపడాలని అయితే కోర్టు దగ్గరికి వెళ్ళి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. తన మీద నమోదవుతున్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా నాకు కాస్త రిలీఫ్ ఇవ్వాలని చెప్తే ఓకే, 3 జిల్లాలకు సంబంధించి 3 పోలీస్ స్టేషన్లకు సంబంధించిన వాటిలో ఇంకా పీటీ వారెంట్లు సర్వ్ చేయలేదు కాబట్టి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారము నడుచుకోండి అని పోలీసులకు చెప్పినప్పటికీ ఆల్రెడీ పీటీ వారెంట్ నమోదైనటువంటి ఆదోని కేసు ఏదైతే ఉందో దాంట్లో మాత్రం ఎక్కడ కూడా విముక్తి లేదు. కేవలం కాస్త రిలీఫ్ అనేటటువంటి మాట ఏదైతే ఉందో ఆ కాస్త రిలీఫ్ అనేది కానే కాదు సార్. జస్ట్ పూర్తిగా కూడా అరెస్ట్ చేయొద్దని కూడా చెప్పలేదు, బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం వెళ్ళండి, అలాగని అరెస్ట్ చేయొద్దు అని కూడా చెప్పలేదు. తొందరపాటు చర్యలు వద్దు అంటే కాస్త చూడండి, విచారించుకొని మీ ప్రక్రియ ఏదైతే విచారణ ఏదైతే ఉందో దాని ప్రకారమే వెళ్ళండి అని అయితే చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఏ కేసులో కూడా పోసాని కృష్ణమురళికి బెయిల్ రాలేదు. అంటే 14 కేసులు, అంటే ఇప్పుడు కనబడుతున్నారు 14, 15 అయినప్పటికీ కానీ సార్ ఏ కేసులో ఒక్క కేసులో కూడా బెయిల్ అయితే రాలేదు. ఇక్కడ ఒకే కేసు అంటే లోకేష్ మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు మీద, ముగ్గురి మీద ఒకే రకమైనటువంటి కామెంట్లు చేశారు కాబట్టి ఆ కామెంట్లలో ఇప్పుడు కర్నూలులో కేసు అనుకుంటాం సార్. కర్నూలులో కేసు పెట్టిన తర్వాత కర్నూలులో చంద్రబాబు నాయుడు అభిమానులు ఉండొచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ అభిమానులు, వాళ్ళు అక్కడ హట్ అయి ఉంటారు, అక్కడ కేసు పెడతారు. అదేవిధంగా ఇంకో తూర్పుగోదావరిలో అక్కడ కేసు పెడతారు. మరి అక్కడ పెట్టారు కదా ఇక్కడ ఎందుకు పెడతారు అనుకుంటే అభిమానులు అనే వాళ్ళు ఇక్కడ ఉంటారు అక్కడ ఉంటారు. మరి ఎక్కడైనా కేసు పెట్టినప్పుడు తప్పదు. మరి చిన్న లాజిక్ చాలా అంటే సింపుల్గా మిస్ అయ్యారు సార్.
కానీ అంటే ఇవన్నీ ఆ నోటి దూరతో అవన్నీ మాట్లాడక ముందు ఇవన్నీ గుర్తొస్తే ఈ హోమ్ సిక్ బాధ లోపల ఎలా ఉంటుంది, లోపల అది ఆ ప్లేట్ ఎత్తుకొని ఆడ పోయి ఆ పరిస్థితి అవన్నీ అప్పుడు గుర్తొస్తే ఆ రోజు మాట్లాడి ఉండేవాడు కాదు కదా.
ఎలా సార్ సార్ నిలబడి
ఆ రోజు ఏమన్నా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఈయన
ఖచ్చితంగా సార్
డబ్బులు
మాట్లాడేయటం, డబ్బులు కొన్నా నెలకు 3 లక్షలు ఏదో ఇచ్చినట్లున్నారు.
నెలకి 3 లక్షలు
సరే ఈ మాట్లాడటం, ఈ రోజు ఏమన్నా ఇబ్బంది పడటం. కానీ ఆయన అలా వెళ్తూ ఉంటే మొత్తానికి ఆయనకు జరగాల్సింది జరిగింది, పనిష్మెంట్ జరిగిందనే జనం ఏమీ ఎక్కడ ఏమంటాం దాన్ని సానుభూతి ఏమి
సానుభూతి అని లేదు.
ఆ సింపతి ఎక్కడ కనిపించట్లేదు సార్.
అవునండి,
రావట్లా. ఈయన మాట్లాడిని గుర్తొచ్చిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఎలవ్ చేయట్లా. సరే ఓకే.
ఇదొకటి మర్చిపోయినట్టున్నారు సార్ జైలు లోపల. ఇలా ఇలా అనుకుంటాడు కదా సార్ చొక్కాని ఇలా కాలర్ ఎగరేసి అప్పుడు కూడా మాట్లాడాడు కదా,
ఇది అప్పుడు అంటే స్క్రీన్ ముందు నుంచి ఉన్నప్పుడు మాత్రం అలా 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 అదొక మేనరిజం లాగా తీసుకొచ్చి ఇది చేయటం. అంటే అన్నీ ఒక సినిమాలో నటించాల్సిన డ్రామా ఏదైతే ఉంటుందో, యాక్షన్ అని కెమెరా కొట్టంగా నటిస్తారో అవన్నీ ఆ స్క్రీన్ ముందు కూడా రాజకీయ జీవితంలో కూడా నటించారు.
నిజ జీవితంలో నటించారు.
ఇప్పుడు తర్వాత ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు కూడా అది రాజా ఇది రాజా అని చెప్పని పాపం మా సిఐ గారి కోపం వచ్చేది కాదంట. జనరల్గా ఏదో పానీలు అనుకునేవంట, కానీ ఆయన కానిస్టేబుల్ రాజా ఏంది రాజా అన్నాడంట. సరే కానిస్టేబుల్ తర్వాత ఏఎస్ఐని పట్టుకొని ఏంది రాజా అన్నాడంట, ఎస్ఐని పట్టుకొని ఏంది రాజా అన్నాడంట, సిఐని పట్టుకొని ఏంది రాజా అన్నాడంట. అరే ఈ ఊరి కానిస్టేబుల్ని రాజా అని పిలిచి నన్ను కూడా రాజా అని పిలుస్తూ ఉంటారు అని చెప్పని, లేదా పెద్ద రాజా అని చిన్న రాజా అని పిలవాలి కదా,
తీసుకెళ్ళి
వాళ్ళు సరి చేశారు అని టాకు.
యా
మరి అట్లా జరిగిందో లేదో తెలియదు కానీ బట్ బయట జరుగుతున్న ప్రచారం అది. సరే చూద్దాం.
సైలెంట్ అయిపోయారు సార్, మొత్తం క్లోజ్ అయిపోయింది.
నెక్స్ట్ కూడా ముద్దు గారేనా?
ఆయన ఎవరో చెప్పారు ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ కొడితే దవడ జ్ఞానదంతో ఊడి బయటకు వచ్చినట్టు వచ్చిందని చెప్పాను. అది ఒక్కటి సౌండ్ వస్తుందని అదొకటి జరుగుతుంది, అదొకటి ప్రచారం జరుగుతూ ఉంది. ఏదన్నా కానీ ఆయన అంటే ఆయన మీద ఎవరికైనా ఏముంటుంది, ఆయన ఎవరికి ఏమి శత్రువు ఏం కాదు కదా, ఎవరు ఏమి ఆయనకేం విభేదాలు ఉండవు కదా, ఎవరికైనా ఏముంటాయి. ఆయన మాట్లాడిన భాష మంచిది కాదు, ఆయన వ్యవహరించినటువంటి విధానం మంచిది కాదు, చాలా నీచంగా ఆయన భాష ఉంది. ఆయన భాషను ఆయన్ని ఎట్లా సమర్థించుకుంటారో మనకైతే తెలియదు.
చాలా దారుణంగా మాట్లాడారు.
కానీ ఆయన ఇంత ఇబ్బంది పడటానికి కారణం ఆయన మాట్లాడినటువంటి ఆ భాష. అంటే ఎందుకు పనిష్ చేస్తున్నారంటే భవిష్యత్తులో ఇంకొకరు ఎవరు కూడా ఇలా మాట్లాడకూడదు అనేటువంటి ఉద్దేశంతో పనిష్ చేస్తున్నారు.
న్యాయ వ్యవస్థ జ్యుడిషియరీ కూడా ఎందుకు బెయిల్ ఇవ్వట్లేదంటే ఇంకోసారి ఎవరూ మాట్లాడకూడదు ఇలాంటి తప్పులు అనేటువంటి ఉద్దేశం. సిస్టమ్ కంట్రోల్, ఇందాక వెంకయ్యనాయుడు గారు కూడా బాధ కూడా అదే కదా.
అది కదండి.
అందుకని ఎవరూ కూడా అది అలా మాట్లాడటం సమంజసం కాదు.
కానీ జగన్ గారు మేము మీకు న్యాయబద్ధంగా మేము మీకు మద్దతు ఇస్తాము, మీరు అధైర్యపడొద్దని కూడా ఆయన ఫోన్ చేశారు.
ఏముంది, ఆయన కదా జైల్లో ఉంటుంది, నీళ్ళు కదా, నీ కష్టం వెళ్ళదు కదా, ఆయనకేముంది. సరే ఇక నెక్స్ట్ థర్డ్.